హలో అండి, welcome to Krishkarthi Vlogs. So ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ చూస్తున్నదైతే రెయిన్ లిల్లీ. పెద్దగా ఫ్లవర్స్ రావట్లేదు, బాల్కనీలో ఉంది కానీ వర్షం నీళ్ళు పడినప్పుడు మాత్రం ఒక 2-3 పూలు అయితే ఇలా వస్తున్నాయి. సో నాకు అవి చూసుకొనే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడ నేను చూపించేవైతే మా పిల్లలకి ఫైర్లెస్ కుకింగ్ కాంపిటీషన్ ఉందన్నమాట స్కూల్లో. కాంపిటీషన్ కాదు, పార్టిసిపేషన్ యాక్చువల్లీ. సో మా పాప ఏమో సాలడ్ చేస్తుంది, వెజిటబుల్ సాలడ్ విత్ మూంగ్ దాల్ అనమాట. ఇంకా బ్రెడ్ అండ్ నటెల్లాతో ఏమో బాబు చేస్తున్నాడు, వాడేదో చేస్తాడంట బనానాస్ అవి పెట్టేసి. ఇంకా నెక్స్ట్ డే వీళ్ళకి హాలిడే.
ఏం చేస్తున్నావు చింటూ?
ఈ మధ్య మా బాబుకి ప్రోటీన్ పిచ్చి ఎక్కువైంది. నేను ఒకసారి చెప్పాను అనమాట, మన బాడీ వెయిట్ ఎంత ఉంటుందో అప్రాక్స్గా
అంటే?
అంటే ఇప్పుడు నేను రోజు 34 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ తీసుకుంటే హెల్తీ.
అన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ మనం తీసుకోవాలి అని. సో ఇంకా అప్పటి నుంచి వాడికి ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. సో
ఓకే.
ఇంకా కాల్షియం.
చూడండి ఎలా చేస్తున్నాడు.
సో, అయితే మెజర్ చేస్తున్నావు దేంట్లో ఎంత ప్రోటీన్ ఉంటదో?
సో ఇప్పుడు నేను first almonds measure 24 grams of 28.4 grams of ఆల్మండ్స్లో 6 grams of
కానీ అన్నీ తినకూడదు కదా రోజుకి. మీ ఏజ్‌కి ఒక 5 ఆర్ 6 తింటే సరిపోతది. సో, 5 are 6కి ఎంత వెయిట్ వచ్చిందో చూడు. 6.
అండ్ వాడు ఇలా రాసి పెట్టుకుంటున్నాడు కూడా, ఏ రోజు ఎంత ప్రోటీన్ తీసుకున్నాడు అని. గుడ్, మంచిదే కదా అనిపించింది. ఏదో ఒకటి పిల్లలు నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు కదా, అంటే <clears throat> nutrition మీద వాళ్ళకు కూడా కొంచెము ఇంట్రెస్ట్ పెరిగితే బెటరే కదా అనిపించింది. ఇంక ఇక్కడ నేను చూపించేది రాజముడి రైస్. ఒకళ్ళు నన్ను కమెంట్లో అడిగారనమాట, ఈ రైస్ ఎలా వండుతారు అని. జస్ట్ నార్మల్ రైసేనండి, మనము వైట్ రైస్ ఎలా వండుకుంటామో అలా ఒకసారి వాష్ చేసేసి ఈ వాటర్ కొంచెం మనకి పింకిష్ కలర్లో వస్తాయి అన్నమాట. రైస్ కూడా ఆ కలర్లోనే ఉంటాయి. చూడండి, ఇలా పేల్ పింక్ కలర్లో ఉన్నాయి. సో నేనైతే ఈ వాటర్ని వెంటనే ప్లాంట్స్కి వేసేస్తాను. చాలా బలము, ఎందుకంటే మంచిగా నాకు చచ్చిపోతాయి ఇంకా చెట్లు అన్నవి కూడా బతికాయి అన్నమాట ఈ రైస్ వాటర్ వేయటం వల్ల. అంటే వైట్ రైస్ వాటర్ కంటే ఈ వాటర్ ఇంకొంచెం బలంగా ఉంటాయి చెట్లకి. సో అన్ని ప్లాంట్స్కి కొద్ది కొద్దిగా ఇచ్చేస్తాను. తర్వాత మనం 1:2 వేసుకుంటాం కదా నార్మల్ వైట్ రైస్కి. నేను ఇక్కడ 2.25 గ్లాసులు వేసాను. ఒక అర్ధ గంట నానబెట్టేసి తర్వాత ఒక 4-5 విజిల్స్ పెట్టేసుకోవడమే. ఇంకా నేను ఇక్కడైతే చాలా రోజుల నుంచి ఈ ఇత్తడి పోపు డబ్బా కడుగుదాం అనుకుంటూ అలాగే అయిపోతుంది. ఇత్తడివి కొనటం ఏమో కానీ వాటిని మెయింటైన్ చేయడం కొంచెం, అంటే టైం టు టైం టైం తీసుకొని చేయాలి కదా.
ఎంత మనము పోపు డబ్బా నీట్గా పెట్టుకున్నా ఇలా గజిబిజి అయిపోతూనే ఉంటుంది. ఈరోజు పాలకూర ullikaram చేద్దాం అనుకుంటున్నా. మంచి trending లో ఉన్న రెసిపీ కదా, కాకపోతే కొంచెం నా స్టైల్లో చేద్దాం అనుకుంటున్నా. దానికోసం ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. పాలకూర కట్ చేసుకున్న, ఆనియన్స్, వెల్లుల్లి, సో ఏం కావాలో అవన్నీ ఇలా తీసి పెట్టేసుకున్నాను. నాకు ఇలా తీసి పెట్టుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది ఏ వంటైనా చేసేయటం. సో మీలో కూడా ఎంతమంది ఇలా రెడీగా పెట్టుకుంటారు? మా అమ్మకైతే ఇలా నచ్చదనమాట, అన్నీ మళ్ళీ పని ఆ గిన్నెలన్నీ కడగడం అని. సో పాలకూర ullikaram కోసం నేనైతే ముందుగా ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకున్నా. దాంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవి మాత్రం వేసుకుని కొన్ని ఎండుమిరపకాయలు ఒక 4-5 వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇంకా అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం లావుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి, మరీ ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, కొంచెం ఆనియన్స్ కలర్ మారి లైట్గా మెత్తపడతాయి కదా, అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది ఇలాగనమాట. సో నేను ఇప్పుడు నా స్టైల్లో చేస్తా అని చెప్పాను కదా, నా స్టైల్ అంటే ఏం లేదండి, రోట్లో నూరుతున్న ఉల్లికారము కొంచెం బొమ్మలతో అటు ఇటు పెట్టి నీట్గా ప్రజెంటబుల్గా ఉంటుందని అలా పెట్టాను. సో ఫస్ట్ మనం వేయించుకున్న శనగపప్పు అవి ఉన్నాయి కదా, అవైతే దంచేసుకుంటున్నా, పౌడర్ లాగా చేసేసుకుంటున్నా. ఎందుకంటే ఆనియన్స్ వేసిన తర్వాత ఇవి మెదగడం కష్టం అవుతుంది. మనకి పౌడర్ అనేది బరకగానే వస్తుంది, రోట్లో రుబ్బుతున్నాం కదా, మరీ పేస్ట్ లాగా పౌడర్ చాలా స్మూత్గా అయితే రాదు. యాక్చువల్లీ అలా బరకగా ఉంటేనే టేస్ట్ అనమాట. రోట్లో నూరే వాటికి దానివల్లే రుచి వస్తుంది. సో ఇలా బరకగా రుబ్బేసుకున్న తర్వాత పౌడర్ అంతా దీంట్లోకి ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అవి వేసేయాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నా. ఇంకా వెల్లుల్లి పక్కన పెట్టుకున్నా కదా, ఇవి పచ్చివి ఒక 7-8 వేసుకున్నాను. దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుని ఇంక ఇప్పుడు దంచుకోవాలి. ఇక్కడ చూపించడం అయితే చాలా త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ నాకు ఎగ్జాక్ట్గా 20 మినిట్స్ పట్టింది.
ఏం చేస్తున్నారు?
ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేస్తామని చెప్పి వచ్చి చేస్తున్నారు చూడండి.
పాలకూర ullikaram.
దానికోసం కారం దంచుతున్నారా?
నేను ఆల్రెడీ దంచేసింది కదా.
సరే, ఇంకా నేను దంచుతా.
సో 20 మినిట్స్ తర్వాత ఇలా మంచిగా పేస్ట్ అయిందనమాట. మరీ స్మూత్ పేస్ట్ కాదు, చూపిస్తాను చూడండి, బరకగా అయింది. చాలా టేస్టీగా ఉంది ఇదైతే నేను రోట్లో రుబ్బటం వల్ల. చూడండి ఇలా బరక బరకగా చాలా బాగుంది. మనం మిక్సీలో వేస్తే మంచి పేస్ట్ అయిపోతుంది కదా, దానివల్ల అంత టేస్ట్ రాదనమాట. అఫ్కోర్స్ మిక్సీలో చేసుకుంటే దీనికి వితిన్ సెకండ్స్లో అయిపోతుంది పని. ఇది కొంచెం పని అనే చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రోల్ అయితే వెంటనే వాటర్ వేసి నానబెట్టకపోతే మనకి కడుక్కోవడం చాలా కష్టం అవుతుంది. సో సింక్లో పెట్టేసి వాటర్ వేసి రోలు ఇంకా రోకలి రెండు నానబెట్టేశాను. మళ్ళీ మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అదే ప్యాన్, ఇంతకుముందు వేయించుకున్నాం కదా ఆనియన్స్ అవి, అదే ప్యాన్లో ఇప్పుడు కొంచెం కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. అందులోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం మెంతిపిండి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, దీంట్లోకే కొద్దిగా కరివేపాకు. ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసేయాలి. పాలకూరని మూత పెట్టి మగ్గించకూడదు, ఓపెన్ ప్యాన్లోనే ఇలా మగ్గించేయాలన్నమాట. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట పాలకూర తీసుకున్నాను. సో చిన్న కట్టలు అయితే ఒక 3-4 పడతాయి. ఆనియన్స్ ఏమో ఒక పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియం సైజు ఒక 4 తీసుకున్నా. సో పాలకూర ఇలా కొంచెం మగ్గిన తర్వాత నాకు 10 మినిట్స్ పట్టింది ఈ స్టేజ్ రావటానికి. ఇప్పుడు దీంట్లోకి మనం నూరి పెట్టుకున్న ullikaram వేసుకోవాలి. ఆల్రెడీ ఆనియన్స్ ఇంకా మనము వేయించి పోపు దినుసులు అన్నీ వేగాయి కదా ఫస్ట్లో కూడా, సో ఎక్కువసేపు ఏం పట్టదనమాట మగ్గటానికి. ఇవంతా బాగా కలిపేసి చాలా కొద్దిగా వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. మీకు మరీ జారుగా కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఇది కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది. కొంచెమే అంటే కొంచెం వాటర్ వేసాను. ఒక్కసారి బాగా కలిపేసి మగ్గించుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకోవచ్చు అనమాట మనం. సో ఇది ఒక 15 మినిట్స్ పట్టింది నాకు కర్రీ అయిపోవటానికి. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది, ఎంత టేస్టీగా ఉందో నిజంగానే. యాక్చువల్లీ కర్రీ పాలకూరతో ఇలా చేస్తే కొంచెం జొన్న రొట్టె తిన్నామన్నమాట మేము ఆ రోజు నైట్, చాలా టేస్టీగా ఉన్నింది.
ఇంకా కర్రీ అంతా డిష్ అవుట్ చేసేసాను. మధ్యాహ్నం లంచ్కి, ఈ మధ్య లంచ్ పోస్ట్ చేస్తున్నాను కదా రీల్స్లో, డైలీ ఏం లంచ్ తీసుకుంటున్నామని. సో ఆ రీల్ క్లిప్పింగ్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నా. సో ఈరోజు లంచ్లోకి అయితే అది. <clears throat> నెట్ఫ్లిక్స్లో శ్రీకాంత్ అని మూవీ వచ్చింది కదా, సో ఇంకా అది చూసుకుంటూ లంచ్ అయితే ఫినిష్ చేసేసా. ఇప్పుడు నేను యూజ్ చేసిన ప్యాన్ ఐరన్ కడాయి కదా, దాన్ని ఎలా మనము స్టోర్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. మామూలుగా అయితే చిలుం పట్టేస్తాయి ఐరన్ కడాయిలు. సో నేనేం చేస్తానంటే కడిగేసి కొద్దిగా హీట్ చేస్తాను స్టవ్ మీద పెట్టేసి, దాంట్లో ఒక 2-3 డ్రాప్స్ మాత్రమే ఆయిల్ వేసి ఒక టిష్యూ పేపర్ తీసుకుని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేస్తా. ఇప్పుడు దాన్ని స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలా చేస్తే అస్సలు చిలుం పట్టదనమాట. ఇంకా నేను సామాన్లంతా కడిగేశాను ఇత్తడివి. లంచ్ చేసిన తర్వాత వెంటనే తుడిచిపెట్టేసుకుంటున్నా, కానీ ఫింగర్స్ చూడండి ఎలా అయిపోయాయో. మళ్ళీ నెయిల్ పాలిష్ మార్చాలి. యాక్చువల్లీ నెయిల్ పాలిష్ నీట్గా లేకపోతే వీడియోలో నాకు ఎందుకో బాగా అనిపించదు అనమాట. మెయిన్ ఈ మధ్య వీడియోస్ కోసమే కలర్స్ కలర్స్ చేంజ్ చేస్తూ ఉన్నా, లేదంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. పీతాంబరి కాకుండా నేను ఈసారి పతాంజలి స్టోర్లో ఒక పౌడర్ తీసుకున్నా, ఇత్తడి వస్తువులకే అనమాట పౌడరు. సో దాంతో కడిగాను, చాలా బాగా వచ్చినాయి చూడండి. ఆఫ్కోర్స్ పీతాంబరితో కూడా ఆల్మోస్ట్ ఇలాగే వస్తాయిలేండి, కాకపోతే ఇది ఈసారి ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చేసా. ఇంక ఇక్కడ నేను చూపించే రాగి బిందె ఇంకా గ్లాస్ అయితే ప్రిల్ లిక్విడ్ ఉంటుంది కదా, చింతపండు ఫ్లేవర్ అనమాట. సో టామరింది, దాంతో కడిగాను, చాలా బాగా వచ్చింది. కానీ మా అమ్మ ఏం చెప్పిందంటే పీతాంబరి వేసి కడిగితే వారం రోజులైనా తెల్లగా ఉంటాయి, ఇలా లిక్విడ్ వాటితో కడిగితే తొందరగా నల్లబడిపోతాయని. ఇంకా నైట్ ఈరోజు చెల్లి వాళ్ళ ఇంట్లోనే జొన్న రొట్టెలు అమ్మ చేస్తుంది, కర్రీ తీసుకుని అక్కడికి వెళ్తున్నాం అనమాట.
భయ భయ భయక
అడుగు భయ్యా కేక్ అడుగు,
భయ
గట్టిగా అడుగు, భయ్యా కేక్ అడుగు.
భయ కేకు భయ కేకు కావాలి.
చూసారు కదా, మా చిన్నోడిని కేక్ షాప్ తీసుకెళ్తే భయ్యా కేక్ భయ్యా కేక్ అని ఎలా అడుగుతున్నాడో చాలా నవ్వొచ్చింది నాకు. సో జొన్న రొట్టెలు అవి అమ్మ చేసింది. ఒక్క జొన్న రొట్టె కొంచెం సాలడ్ కర్రీ వేసుకుని తినేసాం మా డిన్నర్.
రైట్.
రతను.
చల్ చల్ గో.
కొట్టినానా నిన్ను? కొట్టినానా అసలు? ఇప్పుడు
పిల్లలు ట్యూషన్ అయిపోయింది, కొంతసేపు ఆడుకున్నారు, ఇంటికి వచ్చేసాము. సో ఏదో ఒక యూస్ఫుల్ థింగ్ నా వీడియోలో యాడ్ చేయాలని నాకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే రొటీన్ vlogs అందరూ చేస్తారు కదా, సో నా వీడియోస్లో అంటూ కొంచెం యూనిక్నెస్ ఉండాలి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కుషన్ కవర్స్ రెడీ చేస్తున్నా. దానికోసం ఈ క్లాత్ తీసుకున్నా, ప్లెయిన్ క్లాత్. మనం జనరల్గా 16 by 16 cushion covers కదా, దానికి నేను 18 by 18 తీసుకున్న క్లాత్. ఎందుకంటే ఇది కాటన్ క్లాత్, ఉతికిన తర్వాత ష్రింక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. ఇప్పుడు బాగా trending లో ఉన్న డిజైన్ ఏంటి అంటే హార్ట్స్. ఈ కలర్ మీద హార్ట్స్ ఉన్నాయి కదా, రెడ్ కలర్ హార్ట్స్తో ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, యూట్యూబ్లో చూసే ఉంటారు మీరు. సో అది నేను కుషన్ కవర్స్ మీద ఫస్ట్ ట్రై చేద్దామని చెప్పి వేస్తున్నా అనమాట. ఒక్క కుషన్ కవర్ మీద ఒక 20 అయితే వేసాను, మరీ ఎక్కువ వేస్తే టైం టేకింగ్ అయిపోతుంది కదా. సో ముందుగా నేనైతే ఒక రెడ్ కలర్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ ఉంటుంది కదా, యాంకర్ థ్రెడ్, అది ఎక్కించుకున్నా నీడిల్కి. ఫ్రేమ్ని ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత సాటిన్ స్టిచ్ ఇప్పుడు నేను యూజ్ చేసేది, పైన ఎక్కించి ఇలా కిందికి దింపాలి అంతే. మొత్తం మనము ఈ కుట్టుతోనే హార్ట్ అనేది ఫినిష్ చేయాలన్నమాట. నీడిల్ అనేది కింది నుంచి పైకి తీసుకొచ్చి మళ్ళీ ఆ డిజైన్ ఎక్కడైతే మనం ఎండ్ చేయాలనుకుంటున్నామో అక్కడికి కిందికి దించేయాలి. సో అలాగే ఈ మెథడ్లో చాలా ఫ్లవర్స్ కుట్టుకోవచ్చు, మనం ఏ డిజైన్ అయినా ఫినిష్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం టైం టేకింగ్. నాకు ఒక్క హార్ట్ ఫినిష్ చేయటానికి 6 మినిట్స్ పట్టింది. అంటే ఇది ఎంత సైజ్ అంటే ఒక 1 ఇంచ్ కంటే కొంచెం చిన్న సైజు హార్ట్స్ నేను గీసుకున్నాను. సో కుట్టిన తర్వాత మీకు మొత్తం లుక్ చూపిస్తా. యాక్చువల్లీ నాకు 1 వీక్ పడుతుంది, ఎందుకంటే ఈ ఇంట్లో పనులతో ఇవన్నీ ఒక నేను 5 కుట్టాలన్నమాట. 5 కుషన్ కవర్స్ కుడితే నాకు సోఫా సెట్స్లోకి సెట్ అవుతాయి. 3 సీటర్లోకి ఏమో 3, 2 సీటర్లోకి 2 కుషన్స్ వేస్తాను. సో అంతా వేసిన తర్వాత మీకు లుక్ చూపిస్తా ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో. నేను ఇమాజిన్ చేసేసుకున్నా ఆల్రెడీ ఎంత బాగా వస్తుంది అనేది. సో నేను అనుకున్న దానికంటే బాగా వచ్చింది. క్రీమ్ కలర్ మీద రెడ్ కలర్ హార్ట్స్. ఇంకా నాకైతే వదలబుద్ధి కాలేదు. ఆ రోజు బయటికి వెళ్తున్నాము ఈవినింగ్. సో ఆలోపు కొంచెం టైం ఉంటే ఇంకొక హార్ట్ కుట్టేయచ్చు కదా అని చెప్పి వేస్తున్నా అనమాట.
అండ్ మీకు ఇంకొకటి చెప్పాలి, ఈ హార్ట్స్ డిజైన్తో డ్రెస్సెస్ చాలామంది వేసుకుంటున్నారు, కుర్తీస్, లాంగ్ గౌన్స్ అలా. నేనైతే జీన్స్ మీదకి షార్ట్ టాప్ చూపించాలి మీకు అనుకుంటున్నా. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో మాత్రం నేను ఇంకొక ఛానల్ ఓపెన్ చేశాను, కానీ వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు. సో ఈ డ్రెస్తో అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నా. మీకు క్లిప్పింగ్ పెడతా చూడండి. ఇలాంటి టాప్ నేను చేద్దాం అనుకుంటున్నా. Tutorial అయితే నేను పోస్ట్ చేసినప్పుడు మీకు అప్డేట్ చేస్తాను. సో అదండి ఇవాల్టి video. Thank you so much for watching. ఇలాగే సపోర్ట్ చేయండి.